ఇప్పుడైతే మనం శ్రీ శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవాలయంకి అయితే వెళ్తున్నాం. స్పర్శ దర్శనం చేసుకుంటాం. మాకైతే ఈ రూమ్లో పూజారి వాళ్ళది.
నూట అరే. ఉంటావా అప్పటిదాకా? ఫోన్పే ఉందా నీది? ఫోన్పే.
ఇదే శ్రీశైలం ఒక రాజగోపురం. దగ్గరికి వెళ్ళి రాజగోపురం చూద్దాం పండి. ఇప్పుడైతే మనం దీపాలు ముట్టిద్దాం పండి ఫ్రెండ్స్. దీపాలు అయితే తీసుకున్నాం.
రండి, ఇలా రండి అమ్మగారు, ఇలా రండి, ఇక్కడ పెట్టండి.
ఓకే ఓకే ఓకే, గాడ పెట్టు.
ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధి గురు బ్రహ్మ గురు గురుదేవ.
ఇట్లా అడుగుదాం పండి, దర్శనం ఎట్లుందో. తాత, దర్శనం ఎట్లుంది?
దర్శనం బాగా కానీ బొక్కలు చల్లగా అయిపోరా.
మోకాళ్ళు అంటే చల్లగా అయినాయి అంట. నీకెట్లుంది నాని
మంచిగానే ఉంది బిడ్డ.
దర్శనం? మంచిగా ఉందంట దర్శనం అయితే. ఇప్పుడైతే మనం షాపింగ్కి అయితే వెళ్దాం పదండి.
రోడ్ వస్తుందా? ఇట్లా రోడ్డు ఇట్లా పెట్టరా.
అరే నువ్వు ఎదురు కొడతావు రే. పట్టుకున్నా. కృష్ణగిరి అంటే ఇది ఎల్లపేట, ఎల్లపేట ఊర్లో కృష్ణగిరి గుర్తుంది. కృష్ణగిరి కృష్ణగిరి ఈ లార్జ్ అంట, ఎంత లార్జ్ ఉంది.
అన్న అయ్యో చెప్పు మా సార్ చూపి మా సార్.
పైకి ఎక్కురా, పైకి ఎక్కు.
ఏముందక్క ఏమున్నదక్క ఏమున్నదక్క ఏమున్నదక్క
ఏం లేదక్క, పోదక్క.
ఏమున్నదక్క ఏమున్నదక్క అన్న ఒక్క దాంట్లో నీళ్ళు పెట్టిన చెప్పి చెప్పి రెండు దాంట్లో నీళ్ళు పెట్టిన పెడుతుర్రు.
పెడతారా?
ఒక దాంట్లో ఓ శ్రీశైలం డ్యామ్, శ్రీశైలం డ్యామ్, శ్రీశైలం డ్యామ్, శ్రీశైలం dam dam dam. ఒక్క గేట్ వస్తుంది. వేరే ఒక్క గేట్ ఉంది.
పెద్ద ఫిష్ చూడు, ఎంత పెద్ద పెద్ద చేపలు. అదే మాటలు అనొద్దాను, చూడరా, చూస్తే కానీ వస్తుంది మరి.
ఆమె కొట్టికే కష్టపడుతుంది. జగన్నాథుంది బిడ్డ.
సార్ వద్దు సార్, వద్దు మేడం, వద్దు మేడం,
ఏంటి అవి మరి? మామిడికాయలంట. మామిడికాయలు కావే.
వద్దు మేడం.
అది
అందరు శ్రీశైలం డ్యామ్ని శ్రీశైలం దగ్గర ఉన్న డ్యామ్ కాబట్టి శ్రీశైలం డ్యామ్ అంటారు. నిజమైన పేరు అయితే నీలం సంజీవరెడ్డి డ్యామ్. ఇదాన్ని పాతాళ గంగ మీద అయితే కట్టిర్రు డ్యామ్ని, శ్రీశైలం డ్యామ్.
కృష్ణా నదిలో ఉంది. కృష్ణా నది మీద
నది పేరు మాత్రం కృష్ణా నది. కృష్ణా నది మీద శ్రీశైలం డ్యామ్ కట్టిర్రు కదా.
పోవాలి మనకు
వీడియో
ఇక్కడ నుంచి ఏది పంచదార, పాలధార, శిఖరేశ్వరము,
ఆటకేశ్వరం పాలధార పంచదార, అది
స్నానం చేయాలి.
పాలధార పంచదార ఉంటుందా? స్నానం చేసేది వాటర్ వస్తాయి.
వాటర్ వస్తాయి నాన్న ఇట్లా పైనుంచి. ఇప్పుడు గుట్టల మీకు వస్తాయి అన్నట్టు వాటర్, అవి దార లెక్క పడతాయి.
వీళ్ళు గట్కేస్తారు.
బోటు వస్తుందా?
ఎవరు
గట్ల కాళ్ళ పైన ఎందుకు రాపించుకుంటాడు డాడీ?
అది సాక్ష్యం చెప్పు
సాక్షి చెప్తాడు అన్నట్టు అట్లా అన్నట్టు.
ఆల్రెడీ మేము ఒకసారి పోయినాం. అప్పుడు నా ఈడ బాల్ పోయింది. వెతుకుతావా? బాల్ ఇంకా దొరుకుతుంది.
అది
వెతుకుతే దొరుకుతా అనుకోవచ్చు. బాల్
పోనిస్తురా?
బయటికి.
Lighting ball
ఓం గణపతి టెంపుల్ వచ్చింది కదరా, గణ గణపతి సాంగ్ వాడరు ఒకటి.
వచ్చింది.
ఓం గం గణపతయే నమో నమః.
నమో
శ్రీ సిద్ధి వినాయక నమో నమః.
సిద్ధి వినాయక నమో నమః.
అష్ట వినాయక నమో నమః. గణపతి బప్పా మోరియా.
గం గణపతి
ఓం గం గణపతయే నమో నమః.
గణపతి
శ్రీ సిద్ధి వినాయక నమో నమః. అష్ట వినాయక నమో నమః. గం గణపతయే నమో నమః.
నమో నమః. ఓం గ్రీం ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
గం ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశాయ చంద్రాయ
గణేశాయ
శ్రీ గణేశాయ
శ్రీ గణేశాయ ధీమహి.
వచ్చిందిరా శ్రీశైలం. శ్రీశైలం
శ్రీశైలాయ వక్రతుండాయ గౌరీ తనయాయ
ధీమహి.
గజేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
శ్రీ గణేశాయ. అరే మనోళ్ళు రాలే, వస్తు వస్తు హండ్రెడా? అది ఘోరం. ఇప్పుడు సత్రాలు ఏడు నేనా రెడ్డి ఈడనా?
పెట్టాడు వస్తలేడు.
స్వామి అమ్మవారు.
ఫైవ్ G five G five G five G five G five G five G. ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా అంటే ఇట్లా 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 ఇట్లా.
ఇప్పుడైతే మనం శ్రీ శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవాలయంకి అయితే వెళ్తున్నాం. స్పర్శ దర్శనం చేసుకుంటాం. మాకైతే ఈ రూమ్లో పూజారి వాళ్ళది. ముంగట ఇట్లా పూజలు చేస్తుర్రు. పారి చూద్దాం. మా నాని తాత వాళ్ళైతే తయారవుతారు, మేము తయారైపోయినాం. తాత నాని దబదబ దారి ముంగట వేదాలు చదువుతుర్రు. చూడు ఫ్రెండ్స్, ముంగట పూజ జరుగుతుంది.
అది చేస్తుంటే చేస్తున్నా.
కృతిక్ నానికట సోంపంట.
అయిపోయినాయి.
అయ్యో అబ్బా.
అల్లేసినావా? చెప్పు.
బయట అయితే హోమం ఇట్లా జరుగుతుంది. హోమం దగ్గర ఇట్లా పదండి గైస్, హోమం చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఆడనే జరుగుతుంది చూడు ఫ్రెండ్స్, హోమం చేస్తారు.
కరప్రహారేణ శిరశ్చామరస్య పృథక్ కృతం స్వాహా.
స్వాహా.
చూడు ఫ్రెండ్స్,
దేవీ క్రుద్ధా పాతైశ్చూర్ణయామాస చోద్ధతం భాస్కరం భిందిపాలేన బాణైస్తామ్రం తథాంధకం స్వాహా.
హోమం చేస్తారు.
పరమేశ్వరీ స్వాహా.
విడాలస్యాసనాత్కాయాత్ పాతయామాస వైశిరః దుర్ధరం దుర్ముఖం ధ్రువౌ శరైర్నిన్యేయమక్షయం స్వాహా.
ఏవం సముక్షీయమానే స్వసైన్యేన మహిషాసురః ఆయుషేణ స్వరూపేణ త్రాసయామాస బ్రాహ్మణాన్ స్వాహా.
కామశ్చ ప్రహారణ కుహక్షేపైస్తథా పరాన్ లాంగూలతాడితాంశ్చాన్యాన్ శృంగాభ్యాం చ విదారితాన్ స్వాహా.
వేగేన తాం శతపదాన్నాదేన భ్రమణేన చ నిశ్వాసపరేణాన్యాన్ పాతయామాస భూతలే స్వాహా.
కొంచెం అలా పడుతుంటే
నిపాత్య ప్రముదానేకమభ్యధావత సూత్ర.
కాటి పెట్టాడా?
ఎన్ని కాటలు ఉన్నాయా?
పెడుతుంటే కొత్త దొరుకుతుంది అయిపోగానే.
నాకు ఇచ్చింది లేదు నా దగ్గర. మైక్ ఉంది కదా, పోగాల. ఫోన్స్ ఇట్లా తీసుకురాని, ఓయ్ ఫోన్స్ తీసుకురాని లోపలికి.
నూట అరే ఉంటావా అప్పటిదాకా? ఫోన్పే ఉందా అనేది? ఫోన్పే
ఎట్లున్నారు బట్టలు?
నన్ను కావాలంటే
ఇగో మామయ్య ఇస్తుండంట చూడు.
ఇదే శ్రీశైలం ఒక రాజగోపురం. దగ్గరికి వెళ్ళి రాజగోపురం చూద్దాం పదండి. ఇప్పుడైతే మనం దీపాలు ముట్టిద్దాం పదండి ఫ్రెండ్స్. దీపాలు అయితే తీసుకున్నాం.
ఈ దీపాలనే కార్తీక దీపం.
రండి, ఇలా రండి అమ్మగారు, ఇలా రండి, ఇక్కడ పెట్టండి.
ఇక్కడ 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 పెట్టు.
ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధి గురు బ్రహ్మ గురు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ యాదిరెడ్డి నామధీస్య ధర్మపత్ని సుశీల నామధీస్య బసవారెడ్డి నామధీస్య
బసవారెడ్డి పావని పావని, మౌనిష, రామరెడ్డి, రాధిక, జశ్వంత్ రెడ్డి, అశ్వంత్ రెడ్డి,
పావన్ నామధీస్య, మౌనిష నామధీస్య, రామరెడ్డి నామధీస్య, రాధిక నామధీస్య, జస్వంత్ రెడ్డి నామధీస్య, యశ్వంత్ రెడ్డి నామధీస్య, లక్ష్మణ నామధీస్య, వర్షిత నామధీస్య, రెడ్డి నామధీస్య, అర్జున్ రెడ్డి నామధీస్య సా కుటుంబాన.
వర్షిత, రెడ్డి, అర్జున్ రెడ్డి,
మీరు చెప్పారండి, అందరూ చెప్పండి.
అందరు.
మమ అస్మాకం సా కుటుంబాన క్రియ
మమ అస్మాకం సన్ స్థైర్య
ఆయు ఆరోగ్య ఐశ్వర్య భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి గంగా భవాని సమేత సాక్షి గణపతి శివ సన్నిధో శివాలయే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాజనం.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి గంగాభవాని గణపతి శివ సన్నిధో శివాలయే మూడు వందల అరవై ఎత్తుల ఆరాధనం.
ఓం నమః శివాయ అంటే వెలిగించండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఏం కాదు, మొగలు ముట్టిస్తున్నాడు.
ఎక్కడ దగ్గర?
అజ్జు ఇక్కడ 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 అక్కడ అక్కడ.
ఓం నమః శివాయ అంటే వెలిగించండి.
చూడు ఫ్రెండ్స్, ఎంత పెద్ద అఖండ దీపమా, ఇంత పెద్ద ఎవరు ముట్టించారు? ఈ తాత ముట్టించినట్టు.
సుదర్శనం.
రే
ఇట్లా ఇలా ఒకటి పట్టుకొని
ఏ అది ఉండని నువ్వు.
Mic testing.
ఏమంటారు వాళ్ళు?
అయితే మా దర్శనం అయితే అయిపోయింది. స్పర్శ దర్శనం మేమైతే. లింగం అయితే చాలా బాగుంది. ఫోన్లో అయితే ఎంట్రన్స్ లేవు కాబట్టి మేము వీడియో వేయలేకపోయినాం. మా తాత నాని వాళ్ళని ఇట్లా అడుగుదాం పదండి, దర్శనం ఎట్లుందో. తాత దర్శనం ఎట్లుంది?
దర్శనం బాగా కానీ బొక్కలు చల్లగా అయిపోరా.
మోకాళ్ళు అంటే చల్లగా అయినాయి అంట. నీకెట్లుంది నాని
మంచిగానే ఉంది బిడ్డ.
దర్శనం? మంచిగా ఉందంట దర్శనం అయితే. ఇప్పుడైతే మనం షాపింగ్కి అయితే వెళ్దాం పదండి. ఇవాళ అది ఇది రుద్రాక్షలు చూడు ఫ్రెండ్స్ ఎట్లున్నాయో, శివుడి బొమ్మతోటి ఉన్నాయి, నార్మల్ రుద్రాక్షలు ఉన్నాయి. మా తాత నాని అయితే కొట్లాడి కొట్లాడి మాకైతే పైసలు ఇస్తుండ్రు. ఈ నాని నాకే ఫస్ట్.
నీకు ఫస్ట్ ఇస్తా కానీ ఇంకా తక్కువ వస్తాయి కదా. చిన్నగా అరే తాత పక్క పోయి తాత ఐదు వందలు ఇవ్వండి.
ఎందుకు మూడు ఐదు వందలు ఉన్నాయా? నాకైతే ఐదు వందలు దొరికేసినాయి. చూడు.
లైట్.
ఏం గాజులు తీసుకుంటున్నారే నాని? నాకు ఐదు వందలు.
నీకు నీకు అంత అన్నకు.
నీకు అన్నకు.
నేను దేశగానికి అసిగానికి ఇస్తా.
వీళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి.
ఐదు వందలు ఐదు వందలా?
నీకు ఐదు వందల యాభై.
నాకు ఐదు వందలా?
నీకు రెండు వందల యాభై.
యాభై.
రెండు వందల యాభై నీకు, రెండు వందల యాభై అన్నకు.
సరే, రెండు వందల యాభై అంట నాది, రెండు వందల యాభై మా అన్నయ్య అంట.
నువ్వేమేమి తీసుకుంటున్నావురా?
నాకే తెలుస్తలేదు.
చేసిండు అన్న, ఫోన్ చేసిండు, నేను మళ్ళీ తర్వాత చేస్తాను. అదే ఫోన్ చేసిండు, కొంచెం జనాలు ఉన్నారు, నేను చేస్తాను.
ఎన్ని షాపులు తిరిగినా అక్కడికి.
బాబు అన్నీ ఏం తీయద్దు, మేము చూపిస్తాం కావాలంటే. మీరేం టచ్ చేయొద్దు.
వస్తుండు వస్తున్నావు. నీకేది నచ్చిందిరా?
నాకు నాకే తెలుస్తలేదు.
ఒకసారి ఒకసారి.
ఆ కారు ఆ కారు.
ఇటు బయటికి రండి. ఏంటి వైట్దా? వైట్ కారా దాని పక్కన టూ థౌజండ్. హ్యాండ్ కంట్రోల్ ఉంటుంది, రిమోట్ కంట్రోల్ ఉంటుంది, ఛార్జింగ్ కారు.
మనకు
వెయ్యి రూపాయలు అమ్మది.
ఇదేంటి?
ఎవరు?
ఏదిరా ఫోన్దా?
ఇటా ఇటా నేను చూపిస్తాను. వెయ్యి రూపాయలు అది. వెయ్యి రూపాయలు కాదు, పద్దెనిమిది వందలు. అదే పద్దెనిమిది వందలు.
ఏం రాదు దీని?
చూపించండి అది ఒకసారి.
వెయ్యి రూపాయల, వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అంట కారు. మస్తు ఫీచర్స్ ఉన్నాయి కానీ ఆయన బేరం అడుగుతూ ఇస్తలేడు. ఇప్పుడైతే దారి ఇదే ఆ కారు.
ఇది ఆల్రెడీ అప్పుడు తీసుకున్నావు కదా.
వేరే తీసుకుంది.
ఇది ఎలా ఇది ఎలా ఇష్టం, ఏదేమంటారు?
వద్దొద్దు.
దానికి కూడా ఫీచర్స్ ఉంటాయి కదా.
లేదమ్మా, థౌజండ్ రూపీస్.
అన్ని అంత రేట్ చెప్తారు.
అవన్నీ రిమోట్ ఛార్జింగ్ అవన్నీ.
ఛార్జింగ్ అంత
ఇవి రెండు కావాలి. వాచ్ ఉంది వచ్చింది.
అది సెన్సార్.
బ్యాటరీ దీని లోపల ఉంటుంది, దీన్ని పెట్టి పెట్టుకోవాలి ఛార్జింగ్. ఇది వాచ్ కంట్రోల్, రిమోట్.
రెండు అది వెయ్యి రూపాయలు, రెండు వేల ఎనిమిది వందలు. నాకు రెండు కావాలి. నేను అంత భయపడ.
అన్న అంకుల్ వాళ్ళు ఉన్నారు.
మింగేది కాదు, అది కాదు.
మమ్మీ పాము వేసింది మా మమ్మీ.
ఏ అమ్మేది కాదంటారా?
టైప్లా ఇంకొకటి చూపించిండు, మళ్ళీ అది బాగాలేదని చెప్పి మళ్ళీ పాత మళ్ళీ ఆడుతుంది కింద పడ్డది.
పట్టుకొని చూపు.
అదే ఫ్రెండ్స్, ఇదే దుమ్ము లేపుతుంది పొగలు.
అన్న ఎంత హండ్రెడ్ హండ్రెడ్.
ఓకేనారా? అయిపోయింది కదా? ఫోటో వస్తుందా?
రెండు రెండు
టూ సైడ్ ఫోకసా? సూపరా? పార్సల్
అన్న అరవై తీసుకోరా?
ఇస్తాడు ఇస్తాడు, తీసుకోరా.
ఒకటే రేటు, ఒకటే రేటు.
గంత గంత ఖరీదైన
ఆ.
మొత్తం మీదకి అయితే ఆ టాయ్ని అయితే కొనేసినాం. ఇప్పుడు పార్సల్ చేస్తుండు. రఫ్ అండ్ టఫ్ కావాలంటే అది ఇచ్చిండు కాబట్టి వేరే మాట తీసుకున్నాం.
జషిరా
చూడండి పార్సల్ చేసేసిండు. మా అన్న ఇంకా మళ్ళీ చూస్తుంది.
జశ్వంత్ ఇక చాలు నడు.
ఫోన్ చూస్తారా? మాదైతే ఇప్పుడు దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ దగ్గరలోనే సర్కిల్ ఉంటుంది, మెయిన్ సర్కిల్. ఇక్కడ దగ్గర అయితే నాయుడు హోటల్ ఉంటుంది. ఏది ఫేమస్ అని చెప్తే ఇక్కడ చుట్టుపక్కల హోటల్ అందరు నాయుడు హోటల్ అని చెప్పారు. అందుకని మేమైతే నాయుడు హోటల్ దగ్గరికి అయితే వచ్చినాం. తిని డాగురా మేము ఇక్కడ తిని పార్సల్ తీసుకున్నాం. వర్షం అయితే కురుస్తుంది. టైం పదకొండు అవుతుంది. ఇప్పుడైతే పార్సల్ అయితే మా బాబాయ్ తీసుకుంటుండు. ఇప్పుడు పార్సల్ కాగానే అడికి పోయి రూమ్కి పోయి తినుడే. చాలా ప్లేట్లు తీసుకున్నాం మేమైతే, వన్ థౌజండ్ అయింది.
ఆ పార్సల్ అయితే అవుతుంది, వర్షం అయితే వస్తుంది. మేము ఇప్పుడు ఎట్లా పోవాలో ఆలోచించాలి. వర్షంలో క్లైమేట్ బాగుంటుంది కదా, ఇక్కడ బాగుంది క్లైమేట్ అయితే. ఇదాని ఆపోజిట్ అయితే రుద్ర డోర్ మ్యాటర్ ఉంది. ఇప్పుడైతే మా బాబాయ్ పార్సల్ తీసుకొని వస్తుండు. టైం అయితే పదకొండు అవుతుంది. బాగా ఆకలి అవుతుంది. ఎంతంటే ఇగరే పార్సల్ ఇవే. ఎంతైనా రాజు, ఎంతైనా థౌజండ్ ఫార్టీ అయినాయి అంట. అందరికి ఆకలి అవుతున్నట్టుంది. దెబ్బ పోదాం పర్రి, నాకు ఇట్లా ఆకలి అవుతుంది.
అట్లా అనద్దురా, థౌసండ్ ఫార్టీ అయినాయి అంట.